నిన్ను కోరి serial September nineteenth promo. Virat Chandrakala birthday సర్ప్రైజ్గా చేసి తనని హ్యాపీ చేద్దామని అనుకుంటాడు. కానీ శాలిని కరెక్ట్గా చంద్రకళ కేక్ కట్ చేసే టైంకి శృతి మొబైల్కి ఒక వీడియో వచ్చేలా చేస్తుంది. అది తను ఆఫీస్లో అందరితోనూ బర్త్డే సెలబ్రేట్ చేసుకునే వీడియో. అందులో తను అర్జున్కి కేక్ తినిపించడం అవి ఉంటాయి. కావాలని శాలిని దాన్ని శృతి ఫోన్కి వచ్చేలా చేస్తుంది. శృతి కరెక్ట్గా కేక్ కట్ చేసే టైంకి, ఆగు చంద్రకళ, నువ్వు ఆల్రెడీ ఆఫీస్లో బర్త్డే చేసుకున్నావా అని అడుగుతుంది. దీంతో విరాట్ బాధపడతాడు. శ్యామల అయితే చంద్రకళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అబ్బాయిలతో అలా రాసుకు పూసుకు తిరుగుతావేంటి, ఇష్టం వచ్చినట్టు ఎక్కిపక్కలేంటి అని. ఇంకా దాంతో విరాట్ బాధపడిపోయి కేక్ కట్ చేయించకుండానే వెళ్ళిపోతాడు. ఇంకా చంద్రకళ కూడా తన గదిలోకి వెళ్ళి అక్కడ అద్దం మీద హ్యాపీ బర్త్డే మధు అని రాసి ఉండడంతో తను చాలా సంతోషంగా విరాట్ దగ్గరికి వెళ్తుంది. విరాట్ చంద్రకళ చేత బర్త్డే కేక్ కట్ చేయించి తనకి విషెస్ చెప్తాడు. చంద్రకళ చాలా సంతోషంగా, ఇదే కదా బావా నేను కోరుకున్నది, నీతో ఇలా కలిసి ఉండడమే నాకు కావాలి అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా విరాట్ అప్పుడు, కళ్ళు మూసుకో చంద్ర, నేను నీకు గిఫ్ట్ తెచ్చాను అని తన్ని సర్ప్రైజ్ చేయాలని అనుకుంటాడు. తను ఒక మంచి నెక్లెస్ తెచ్చి చంద్రకి చూపిస్తాడు. తను చాలా బాగుంది అని చెప్పి, నువ్వే నా మెడలో వేయి బావా అని అంటుంది. విరాట్ చాలా సంతోషంగా ఆ నెక్లెస్ని చంద్రకళ మెడలో వేసి అది చూసి మురిసిపోతూ ఉంటాడు.